తెలంగాణ గళం, తెలంగాణ దళం తామే అంటూ లోక్సభ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించింది బీఆర్ఎస్. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సమీక్షలో కాంగ్రెస్, బీజేపీ టార్గెట్ గా విమర్శలు ఎక్కుపెట్టారు కేటీఆర్, హరీష్ రావు.
ఇటీవలే లోక్సభ సెగ్మెంట్ల వారీగా సమీక్షలు నిర్వహించింది బీఆర్ఎస్. సారు కారు పదహారు లెక్క తగ్గేదే లేదని క్యాడర్కు దిశానిర్దేశం చేశారు కేటీఆర్, హరీష్ రావు. తాజాగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమీక్షలపై ఫోకస్ పెట్టారు. తొలి విడత సిద్దిపేట, బోత్, జూబ్లీహిల్స్, వనపర్తి, నల్గొండ నియోజకవర్గాలకు సంబంధించి సమావేశాలు నిర్వహించారు. హైదరాబాద్లో కేటీఆర్, సిద్దిపేటలో హరీష్ రావు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సమీక్షకు హాజరయ్యేందుకు యూసఫ్గూడ నుంచి తెలంగాణ భవన్కు ఆటోలో ప్రయాణించారు కేటీఆర్. ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలన్నారు. మోసం కాంగ్రెస్ నైజమన్న కేటీఆర్, బీజేపీ కాంగ్రెస్ రెండూ ఒకటే అని పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ ను గెలిపించడం ఖాయమన్నారు కేటీఆర్.
కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇవాళ ఈ దేశంలో రాజకీయం చేయాలని ఎవరన్నా అనుకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ వాళ్ళు పంపితే మాత్రం ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడినే ఎమ్మెల్సీ చేస్తావు. కాంగ్రెస్ బీజేపీ ఇక్కడ తెలంగాణలో ఒక ఫెవికాల్ బంధం లాగా ఇవాళ బ్రహ్మాండంగా కలిసిమెలిసి నడుస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు పోయి ఢిల్లీకి పోయి అమిత్ షాని కలవంగానే కింద ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ రెండు శాసన మండలి స్థానాలు ఖాళీ అయితే ఎమ్మెల్సీ స్థానాలు రెండిటికి ఒకటేసారి నోటిఫికేషన్ ఇవ్వాలి. నిజానికి రెండు ఒకటేసారి పూరిస్తే ఒకటి కాంగ్రెస్కి వస్తుంది, ఒకటి బీఆర్ఎస్కి వస్తుంది. అందుకే రెండు అలగలగ ఎన్నికలు పెట్టి ఒక అండర్స్టాండింగ్ లో కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా ఇక్కడ కాంగ్రెస్కి వచ్చేటట్టు సహకరిస్తా ఉన్నాయి. దానికి పరోపకార సహాయం ఏంది అంటే కాంగ్రెస్ వైపు నుంచి కరీంనగర్లో, నిజామాబాద్లో, ఆదిలాబాద్లో ఎక్కడనైతే ఇలా బీజేపీ ఎంపీలు ఉన్నారో సికింద్రాబాద్లో ఇక్కడ డమ్మీ అభ్యర్థులను పెట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గెలుపుకు సహకరించే విధంగా ఒక మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఇద్దరు కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, రేపటి రోజున మన గొంతు, తెలంగాణ గొంతు పార్లమెంట్లో వినబడాలి అంటే మన గులాబీ జెండానే ఉండాలి.
సిద్దిపేటలో కృతజ్ఞతా సభలో పాల్గొన్న హరీష్ రావు కాంగ్రెస్ సర్కార్పై విమర్శలు ఎక్కుపెట్టారు. మార్పు నినాదం వెనుక మతలబేంటో ప్రజలు గమనిస్తున్నారన్నారు.
మార్పు అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు పోయి పద్నాలుగు గంటలు పదహారు గంటలకు మార్పు కనబడతా ఉంది. ఎరువుల కొరత మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టే విధంగా అక్కడక్కడ ఎరువుల కొరత కూడా రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం. అక్కడ ఈరోజు మార్పు కనబడతా ఉంది. ఇవన్నీ విషయాలు ప్రజలు గమనిస్తా ఉన్నారు.
బీజేపీని అడ్డుకోవడం కాంగ్రెస్ తరం కాదని ఇండియా కూటమికి ఒక్కొక్కరు గుడ్ బై చెప్పడమే అందుకు నిదర్శనమన్నారు కేటీఆర్. ఫిబ్రవరి పదిలోగా అసెంబ్లీ నియోజకవర్గాల సమీక్ష పూర్తి చేసి క్యాడర్లో జోష్ నింపేలా ప్రణాళికలకు పదును పెడుతోంది బీఆర్ఎస్.